ఒక ఆయన నన్ను అడిగాడు, నేను మన ఎక్కడంటే ఎన్ఎస్పి కాలనీలో పెద్ద మీటింగ్ ఒకటి పెట్టారు, చాలామంది జనం ఉన్నారు, ప్రసంగం చేస్తున్నాను, భగవంతుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, ఆయన మనం నమ్మాలి, ఆయన మనం నమ్మాలి, ఆయన భయంతోనే మనం మనిషి మనిషిలాగా ఉంటాం, లేకుంటే మనం మనిషి మనిషిలాగా ఉండం, రాక్షసుల్లాగా అయిపోతాం అని ప్రసంగం చేస్తుంటే, ప్రసంగం అయిపోయిన ఎమ్మటే ఆయన ఒక మాట అడిగాడు. ఆయన కమ్యూనిస్ట్. ఏమడిగాడంటే, ఏంటయ్యా దేవుడు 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 అని మీ గోల, పశువులకు లేదు, పక్షులకు లేదు, దేనికి లేదు, అయ్యి ప్రశాంతంగా జీవిస్తున్నాయి. మనుషులకి వచ్చేసరికి దేవుళ్ళు, వర్గాలు, మీ దేవుడు మా దేవుడు, ఏంది ఇదంతా అని ప్రశ్నించాడు. దీనికి ఆన్సర్ చేయండి. పశువులకి పక్షులకి లేని, ఏ దేనికి లేని వర్గాలు మనుషుల వరకే మతాలు పెట్టుకొని ఇలాగ మా మతం గొప్పది అని చెప్పి మీరు ఎందుకు చెప్తున్నారని ప్రశ్నించాడు. నేను మతం అనే పదమే వాడలేదండి ఇక్కడ, ధర్మం ఒకటే వాడాను, దేవుడు ఒకటే వాడాను, అందరికీ ధర్మం ఒకటే, అన్ని గ్రంథాల్లో ధర్మం ఉంది. మీరు అడిగిన ప్రశ్నలోనే మీకు సమాధానం ఉంది, మీరు కొద్దిగా ఆలోచించితే అన్నాను. ఎట్లా చెప్పండి మరి, నేను చెప్పినప్పుడు మీరు బాధపడొద్దు, ఇక్కడ చాలామంది ఉన్నారు, దగ్గర దగ్గర 200 మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. మరి మీరు మంచి గౌరవమైనటువంటి ఉద్యోగంలో ఉన్నారు, ఎంప్లాయ్, మీరు బాధపడొద్దు అన్నాను. బాధపడని చెప్పన్నాను. మీరే అన్నారు పశువులకి లేదు, పక్షులకి లేదు, ఏ జంతువులకి లేదు, మానవుడికి మాత్రమే ఇది ఎందుకు అని. అవును, పశువులకి పక్షులకి భార్యాభర్తల బంధం లేదు, ఉందా? తరుణం వచ్చినప్పుడు అది దేంతోనో దాంతోనో ఈ ఆడమగ కలిస్తే ఏదో సంతానోత్పత్తి అయిద్ది. కానీ మనిషికి భార్యాభర్తల బంధం బతుకున్నంతవరకు కలిసి ఉండే అదృష్టాన్ని పెట్టాడు. ఎవరు పెట్టారు చెప్పండి? ఆ భార్యాభర్తల బంధం అనేది జీవితకాలం పెట్టకపోతే ఏ భార్యని ఏ భర్త పోషించడు. రోజు సంసార బంధం పెట్టాడు, రోజు ఆత్మసంతృప్తి, శాంతి, ఒక రకమైనటువంటి అది మాటల్లో చెప్పలేనటువంటి సంతృప్తి. అది ఎవరు పెట్టారు చెప్పండి? అదే పశువులాగా పక్షుల్లాగా ఒక తరుణంలాగా మనుషులకు కూడా పెట్టినట్టయితే ఏ భార్యని ఏ భర్త పోషించడు, భూమి అల్లకల్లోలం అయిపోయేది. మీ ఈ ఒక్క మాట ద్వారా మీరు కొంచెం ఆలోచించితే మీకే అర్థమయ్యేది అన్నాను. కరెక్ట్ అని అందరూ అక్కడ చప్పట్లు కొట్టారు, మొత్తం చప్పట్లు కొట్టారు. కరెక్టే అండి, మేము ఏం చెప్తున్నామంటే అందరికీ ఒక్కడే, ఆయన ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. ఆయనకి మూడు ఉన్నాయి క్వాలిటీస్, ఆయన ఒకే ఒక్కడు, ఆ ఒక్కడికి మూడు క్వాలిటీస్ ఉన్నాయి. ఆయన పుట్టించేవాడు, పుట్టేవాడు కాదు. నువ్వు పుట్టేవాడిని దేవుడు అంటున్నావు అంటే దేవుడి ధర్మం మీద నుంచి తప్పిపోయావు, దేవుడి దారిలో లేవు నువ్వు. ఇది భగవద్గీతలో కూడా మనం తెలుసుకున్నాం, నిరూపించగలుగుతాం. దేవుడు ఒక్కడే, ఆయన్ని తెలుసుకోవటమే నీవు పరమశాంతిని పొందుతావు అర్జున అని చెప్తాడు శ్రీకృష్ణ వారు స్వయంగా, జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారు చెప్తాడు. అదే విషయాన్ని యేసువారు చెప్పాడు, తండ్రి యందు భయభక్తులు గలవాడు మాత్రమే నిత్య స్వర్గంలో ఉంటాడు అని చెప్పి చెప్తాడు. అదే విషయాన్ని మొహమ్మద్ వారు చెప్పారు. ఆ దైవం పట్ల అరబీ భాషలో చెప్తే అల్లా, ఎవరైతే భయభక్తులు ఒక్కడే అని నమ్మి భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకి స్వర్గం. ముగ్గురు ఒకే మాట చెప్పారు. ఇక్కడ అల్లా అంటేనేమో అరబీ భాష, యెహోవా అంటేనేమో హెబ్రీ భాష, బ్రహ్మ అంటేనేమో సంస్కృత భాష. అయ్యే మంచినీళ్ళు, అయ్యే పాని, అయ్యే వాటర్. ఇక్కడ ఏం తారతమ్యాలు ఏం లేవు, భాషలన్నీ దేవుడియే. అంటే ఆ మాట ఆన్సర్ ఎప్పుడైతే ఇచ్చానో ఆయన కూడా కరెక్టే అన్నాడు. మనం కొంచెం ఆలోచించితే అర్థమవుతుంది. సూక్ష్మంలో మోక్షం అంటారు. సూక్ష్మంలో మోక్షం ఎప్పుడు ఉంటుందయ్యా అంటే కొంచెం ఆలోచించితేనే ఉంటుంది, ఆలోచన లేకపోతే ఉండదు. కాబట్టి ఆలోచించమంటున్నాం మేము. అయ్యా మీరు రండి అందరూ కూడా నమాజ్ చేయండి అని చెప్పట్లే ఇక్కడ. అయ్యా అందరు రండి దేవుడు ఒక్కడు ఒప్పుకోండి అని చెప్పట్లే. మనకి జ్ఞానం ఇచ్చాడు, అది చెప్పే మాట రైటా రాంగా ఆలోచించండి. రైట్ అయితే ఒప్పుకోండి, రాంగ్ అయితే పక్కన పెట్టేయండి. ఇదే గ్రంథాలు చెప్పేది కూడా అదే. ధర్మ విషయంలో బలవంతం లేదు, నిర్బంధం లేదు. ఇక్కడ ఏం స్ట్రక్చర్ ఏం మార్చక్కర్లేదు. కల్చర్ ఎవరి కల్చర్ వాళ్ళు హ్యాపీగా ఆచరించుకోవచ్చు. ఒకళ్ళ కల్చర్ని ఒకళ్ళు కూడా గౌరవించాలి.